Hi hello welcome to Munny kitchen. ఈ వీడియోలో పెసరపప్పు బీరకాయ మామిడికాయతోటి కర్రీ. పెసరపప్పు మనకు బాగా చలవ చేస్తుంది, అది కూడా ఎండాకాలంలో బాగా వాడుతూ ఉంటాము. పెసరపప్పుతోటైతే చాలా వెరైటీస్ చేసుకుంటూ ఉంటారు. అందులో ఇదొకటి బీరకాయ పెసరపప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసేది ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక మందం కళాయి పెట్టేసుకొని దీంట్లోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ పెసరపప్పు వేస్తున్నాను. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పెసరపప్పుని స్లోగా వేయించుకుంటే బాగా వేగి మంచి రుచి అనేది వస్తుంది పెసరపప్పుకి. పెసరపప్పుని కంటిన్యూగా కలుపుతుంటే అంతా ఈవెన్గా వేగి చాలా మంచి అరోమా కూడా వస్తుంది. చూడండి, పెసరపప్పు అయితే ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు కళాయిలో నుంచి మనము వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. అలా వేసుకున్న పెసరపప్పుని మంచిగా శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టేసుకోవాలి. పప్పు అనేది ఇలా నానబెడితే గ్యాస్ అనేది ఫామ్ కాకుండా ఉంటుంది. పెసరపప్పు కర్రీలోకి టమాటా వేసి వండుతారు, కాకపోతే మామిడికాయల సీజన్ కదా, మామిడికాయ వేసి వండుతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. పప్పు నానిన తర్వాత ఒక కళాయి పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలోకి ఐదు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎంత వేసుకుంటే అంత మంచి టేస్ట్ వస్తుంది. ఆనియన్ వేగడానికి నేను కొంచెము సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఒకసారి కలుపుకొని దీన్ని మూత పెట్టేసుకోవాలి. ఆనియన్ అనేది బాగా వేగనవసరం లేదు, కొంచెం కలర్ వస్తే చాలు. దీనిలోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వచ్చేసి కర్రీకి మంచి ఫ్లేవరు టేస్ట్ని ఇస్తుంది, చాలా బాగుంటుంది. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు లైట్గా వేగడానికి కొంచెం మూత పెట్టుకుంటే పసుపు అనేది వేగిపోతుంది. పసుపు లైట్గా వేగిపోగానే దీనిలోకి వన్ టీ స్పూన్ అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేగేదాకా కంటిన్యూగా కలుపుతుండండి, తొందరనే వేగిపోతుంది. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ లైట్గా వేగిపోగానే మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వేసేసుకోవాలి. వాటర్తో పాటు వేసేసుకోండి, నేను మంచినీళ్ళలోనే నానబెట్టాను. ఆ తర్వాత సరిపడా వాటర్ పోసేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేయాలి. పెసరపప్పుని బాగా ఉడికించుకోవాలి. ఒక బీరకాయ, ఈ మామిడికాయ తీసుకున్నాను. ఇందులో సగమే వేస్తున్నాను. మామిడికాయ సగమే వేయండి, ఎక్కువ వేసారనుకోండి కర్రీలో పులుపు అనేది ఎక్కువైపోయి పెసరపప్పు టేస్ట్ కానివ్వండి, బీరకాయ టేస్ట్ కానివ్వండి తెలియకుండా పోతుంది. అందుకంటే నేను చెప్తున్నాను, హాఫే వేయండి, ఎక్కువ వేయొద్దు. పప్పు అనేది ఉడికిందో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకు వాటర్ అనేది ఇనికిపోయింది, దగ్గరికి అయింది కదా. కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసేసుకోవాలి.
బీరకాయలు బాగా కలిపేసి మూత పెట్టుకోవాలండి. వాటర్ అనేది లేదు, టెన్షన్ ఏం పడనవసరం లేదు. బీరకాయ నుంచి కూడా వాటర్ వస్తుంది. ఇప్పుడు కర్రీని ఒకసారి చెక్ చేసుకుందాము. అంతా ఉడికిపోయింది చూడండి, వాటర్ అనేది పైకి వచ్చేసింది. దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కొంచెం స్పైసీగా తినేటట్టు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఈ రెండింటిని కలిపేసేసి మూత పెట్టేసుకోవాలి. కూర అనేది మాడకుండా చూసుకోండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకు బీరకాయలు ఉడికిపోయినాయి, సాల్ట్ వేసేసాము, కారం వేసాము, మొత్తం బాగా ఉడికిపోయి మంచి అరోమా వస్తుంది. దీంట్లోకి హాఫ్ కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. మామిడికాయ ముక్కల్ని బాగా కలిపేసి దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలండి. లైట్గా మనకు మామిడికాయ ముక్కలు ఉడకాలి కాబట్టి. ఈ కర్రీ అనేది గట్టిగా ఉండదు, కొంచెం లిక్విడ్గా ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది. మామిడికాయ లాస్ట్లో వేసుకోవాలండి, ఎందుకంటే మామిడికాయ తొందరగా ఉడికిపోతుంది కాబట్టి. మనకు మామిడికాయ కూడా ఉడికిపోయింది. లాస్ట్లో మంచిగా కొత్తిమీర వేసుకొని ఒక్క టూ మినిట్స్ మగ్గించామనుకోండి, మంచి అరోమా కూడా వస్తుంది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి చూస్తుంటేనే. మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా, మామిడికాయ కూడా మనకు ఉడికిపోయింది, అన్నీ రెడీ అయిపోయాయి. సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు బీరకాయ మామిడికాయతోటి కర్రీ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇదైతే చపాతీల్లో కానివ్వండి, రైస్లో కానివ్వండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోవట్లే. Please subscribe.